ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ని జూబ్లీహిల్స్ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ఇరవై నెలలుగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, ముఖ్యమంత్రి Revanth Reddy గారు నిత్యం ప్రజల కోసం, అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం పాటుపడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి, ఒక దేశానికి ఒక ఆదర్శంలాగా నిలిచేలా గొప్ప ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ తీర్పు అనేది మరింత విశ్వాసం కలిగించింది. ఈ తీర్పు అనేది మరింత ముందుకెళ్లడానికి ఒక గొప్ప అవకాశం ఇచ్చిందనడానికి నిదర్శనంగా మనం భావిస్తా ఉన్నాం. ఒకవైపు పదేళ్ల పాటు అవినీతి brs party పాలించి రాష్ట్రాన్ని అధోగతి పాలుచేసి, అవినీతి పాలు చేసి ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివిగా చారిత్రాత్మక తీర్పుగా చెంప చెల్లుమనేలా బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినందుకు కూడా, కాబట్టి భవిష్యత్తులో కూడా రానున్న రోజులలో అది స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, రాబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో కావచ్చు, మళ్లీ కాంగ్రెస్ పార్టీకి అఖండ విజయాన్ని సాధిస్తుంది అనడానికి ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందనడానికి నిదర్శనం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు, ప్రజాపాలన, ప్రజలకు అందుబాటులో పాలనలాగా, ఇవాళ అవినీతి రహిత పాలనగా ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం సాగుతున్న ఈ ధర్మ పోరాటంలో ఈ ధర్మానికి, న్యాయానికి అండగా నిలిచిన జూబ్లీహిల్స్ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ ప్రజాపాలనని మరొక పదేళ్లు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కోరుతున్నాను. నేను మీ చెనగాని దయాకర్ని, Congress party general secretary, Telangana. నమస్తే మీ అందరికీ.